Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది గుంటూరు విజయవాడ హైవేకి దగ్గరగా నంబూరు విలేజ్కి ఎంట్రన్స్లో ఈ ఆర్చ్ అండి. ఇది హైవే నంబూరుకి ఊరికి ఎంట్రన్స్లో ఇది మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఫార్టీ ఫీట్ రోడ్ అండి. మనకి ఈ కనబడేది వెంచర్ అనమాట. ఈ వెంచర్లో మనకి ఊరికి ఎంట్రన్స్లోనే CRDA ప్లాట్స్, మనకి రీసేల్ ప్లాట్స్ ఉన్నాయండి. తక్కువ రేటుకి కస్టమర్కి అవసరమయ్యే ఎమర్జెన్సీగా మనకి కంపెనీ రేటు కన్నా తక్కువ రేట్లో అమ్మడానికి రెడీగా ఉన్నారు. ఫార్టీ ఫీట్ రోడ్స్, నూట యాభై గజాలు. ఇవి వచ్చేసరికి ముప్పై ఇంటూ నలభై ఐదు కొలతలు. మనకి వరుసనే మూడు నుంచి నాలుగు ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నాయి. నంబూరు ఊరు ఎంట్రన్స్లో CRDA వెంచర్లో అతి తక్కువ రేటుకే మనకి ఎమర్జెన్సీ అవ్వడం వల్ల అమ్మడం జరుగుతుంది. ఈ ఏరియాలో మీరు ఫ్లాట్స్ కొనదలుచుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you very much.